శ్రీరామదూత.
జై గురుదత్త, జై వీర హనుమానికి. ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః. ప్రహస్తుడు చేసినటువంటి స్తోత్రం వానర గీతలో ప్రసిద్ధి అయినటువంటి మంత్రాలివంతా. ఉల్లంఘ్య సింధోః సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయా ఆదాయ తేనేవ దదాగలంకాం నమామి తం ప్రాంజలిరాంజనేయం. సముద్ర జలాన్ని తేలికగా దాటేసి జానకీదేవి యొక్క దుఃఖమనే అగ్నిని తీసేసి దానితో లంకలు కాల్చినట్టు ఆంజనేయుడికి దోషులొగ్గి నమస్కరిస్తున్నాను. ఇక జాంబవంతుడు చేసినటువంటి స్తోత్రం. భుక్తిముక్తిప్రదం నామ భుక్తిముక్తిప్రదం నామ విహాయ హనుమంతవా విహాయ హనుమంతవా సంసరతి జనామూఢాగ కిం విచిత్రమతః పరం కిం విచిత్రమతః పరం. ఓ హనుమంత, భుక్తిని ముక్తిని ప్రసాదించే నీ దివ్యనామాన్ని వదిలి ఈ మూడు లేనటువంటి జనం మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతున్నారు. ఇంతకంటే విచిత్రమైనది ఏముంటుంది అని అక్కడ ఉండేటువంటి వానర గీతలో ప్రసిద్ధి అయినటువంటి స్తుతులు ఇవి. ఆంజనేయ ఇక నవావతారములు. ఆంజనేయుడు తన భక్తులను రక్షించటానికి అనేక అవతారాలు స్వీకరించాడు. వాటిలో ప్రధానమైన తొమ్మిది అవతారాల గురించి సంగ్రహంగా మనం తెలుసుకుందాం. మనకు చాలా ప్రసిద్ధి అయినటువంటి అవతారం ప్రసన్నాంజనేయ అవతారం. ఈ స్వామికి రెండు చేతులు, కుడి చేయి అభయముద్రను చూపిస్తూ ఉండగా ఎడమ చేతిలో కిందికి దింపిన గద ఉంటుంది. ముఖం ప్రసన్నంగా ఉంటుంది, తోక పైకి ఎత్తి ఉంటుంది. ఈ మూర్తినే అభయాంజనేయ స్వామి అని కూడా అంటారు.
కొన్ని చోట్ల ఈ స్వామి చేతిలో గద కూడా లేకోకుండా రెండు చేతులు కలిసి నమస్కార ముద్రగా గాని, రెండు చేతులు విడివిడిగా అభయముద్రలుగా గాని ఉంటాయి. నమస్కార ముద్ర ఉంటే ఈ స్వామిని భక్తాంజనేయుడు అని, ప్రపత్తి ఆంజనేయుడని, దాసాంజనేయుడని కూడా అంటూ ఉంటారు. కార్యాన్ని సిద్ధించేవాడు అని అంటుంటారు. హనుమత అష్టాక్షరి మంత్రాన్ని నిష్టగా సాధించిన వారికి ఆయన ఈ రూపంలో ఏదో ఒక రూపంతో దర్శనమిస్తూ ఉంటాడు. అలాంటి మహామంత్రంతో అద్భుత సిద్ధులను సాధించిన వారిలో సుప్రసిద్ధుడైన మహాభారతంలో ఉండినటువంటి ఒక వీరుడు ఆయన అర్జునుడు ఒక్కడే అని చెప్తారు. అతని యొక్క పూర్వజన్మలో ఒక జన్మకథను గమనిస్తే మనకు అతను హనుమంతుణ్ణి ఉపాసించాడన్న రహస్యం మనకు తెలుస్తుంది. ఆ రహస్యం మనం తెలుసుకోక తప్పదు. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం త్రేతాయుగంలో శ్రీరాముడు స్వయంగా ప్రతిష్టాపించినటువంటి అనేక సామ్రాజ్య కేంద్రాల్లో చంద్రకోణం అనేటువంటి అధికార కేంద్రం ఒకటి. అక్కడి మహామండలాధీశ్వరుడు విజయుడనేటువంటి వీరుడు, అతడు గొప్ప పరాక్రమవంతుడు, ధర్మాత్ముడు అనే పేరు. అలాంటి ఆ వీరుడికి తానే స్వయంగా దిగ్విజయ యాత్ర చేయాలన్నటువంటి కొత్త ఆలోచన వచ్చింది. తక్షణమే తన కొడుకుకు రాజ్యపట్టాభిషేకం చేసి తాను చతురంగ బలాలతో నేరుగా దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.